హాయ్ అండి అందరికీ గుడ్ ఈవినింగ్. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారండి? Welcome to our channel Palleturi Jeevitham. అంతకుముందు వీడియోలో చెప్పాను కదండి, కాకరకాయ బెల్లంతో పాటు కాకరకాయ కారం కూడా చేస్తానని చెప్పి అన్నాను. కాకపోతే అప్పుడు కుదరలేదు చేయడం. ఇప్పుడైతే ఎందుకు చేస్తున్నానంటే అన్నంలో ఏం లేదు, చెట్టు నుండి కాకరకాయలు అయితే కోసి కారం చేద్దామని చెప్పాను. అయితే మీ ముందుకి కాకరకాయలు అయితే తీసుకొచ్చానండి. ఇవి ఉన్నాయి కదా, ఈ తొడలను తీసేసి ఊరనే పై పైన ఈ పొట్టు అంతా తీసేసుకోవాలి. కచ్చా పచ్చా మనం చేదంటున్నాం, మనం తీపి తింటున్నాం, ఉప్పు తింటున్నాం, కారం తింటున్నాం. అమ్మ
మేము కూడా పెద్ద అయినాక నేర్పిమా.
నేర్పిస్తా. ఆవిడని ఒకసారి చూపిండి అమ్మ. ఆవిడ గారికంట పెద్ద అయినాకంట నేర్పియాలంటండి.
నేను కూడా
సరే నాన్న, నేను నేర్పించేదాకా ఏడంటా, నువ్వే నేర్చుకుని ఉండేస్తావు ఏదో ఒకటి. ఎందుకంటే నేను అట్టాగే ఉండేదాన్ని కాబట్టి ఫోన్లో చూసి నేర్చుకుంటాను.
ఫోన్ చేసి నేర్చుకుంటా.
పెద్ద అయినాక నువ్వు ఫోన్ కొనుక్కుని మా అమ్మ ఏం వంటలు వండిందా అని చెప్పి నేను ఫోన్లో చూసి నేర్చుకో, సరేనా? సహజంగా మనం ఉప్పు కారాలు తీపి అన్నీ తింటాం కదా, చేదు తినలేం కాబట్టి, చేదంటే యాపకు మనం తినలేం కదా, అందుకని కాకరకాయ అయితే తినాలి. మొన్న జోక్ అన్నానండి, అనిల్ లేడు కదా, నేను ఏదో ఒకటి జోకులు వేయాలని చెప్పానని.
ఉన్నాడు.
అనిల్ నిద్రపోతున్నాడండి, వీడియోలు అయితే లేడండి, అంతేనా? వీడియోలో లేడంటున్నానమ్మా.
హాయ్ చెప్పు. హాయ్ హాయ్.
బాయ్.
మన పుట్టినరోజు ఎప్పుడు?
నీ పుట్టినరోజు ఎల్లుండి. సితారదైతే 12వ తారీఖున పుట్టినరోజు అండి. చంపుతుంది నా పుట్టినరోజు ఎప్పుడు, నా పుట్టినరోజు ఎప్పుడు అని చెప్పానని. ఇంక రేపు ఒక్కరోజు ఆగి ఎల్లుండి నీ పుట్టినరోజు, సరేనా?
ఎల్లుండి వచ్చేటప్పుడు నా పుట్టినరోజు అందరూ హ్యాపీ బర్త్డే అవుతుంది.
కాకరకాయలు అయితే చక్కగా కడిగేసుకున్నానండి.
మన
ఈవేళ కాయ మొత్తాన్ని ఊరనే పై పైన కంపల్సరీ చేదు తినాలి. చేదు చాలా అంటే చాలా మంచిది. పద్దాక తినలేం కదా, ఉన్నప్పుడే తినాలి ఏదైనా. ఇలా కోసేసి రెండు ముక్కలైనా చేసుకోవచ్చు. రాసిరి దాన్ని పొట్ట కోసి ఈ విత్తనాలు అయితే పండిపోయినాయి, ఏం కాదు.
దాంట్లో కారు పెడతావు, వండుతావు.
ఈ పొట్టలో మనం ఉప్పు అయితే పెట్టుకోవాలండి.
పాపం కాకరకాయ.
అమ్మా
పాపం కాదు, గేపకం కాదు.
ఏందో మరి
ఆవిడ కూడా ఏందో మా చిన్న ఎద్దు.
ఆవిడ గారేందో వెనకెళ్ళిసిరి.
మా చిన్న ఎద్దు.
చిన్న నేను తింటాను. ఇదిగోండి, ఏది కాళ్ళన్నీ కోసేసానా. కాడతో ఉన్న కాకరకాయని ఇలా అయితే చేసాను అనమాట. ఇవి అన్నీ ఇట్లా కోసేసుకుని ఉప్పు పెట్టేసుకుని కొంచెంసేపు అయితే పక్కన పెట్టేసి అయితే దానిలో ఉన్న చేదంతా కొంచెం బయటకు వచ్చేసి అప్పుడు మనం పిండుకుంటే దానిలో ఉన్న చేదంతా బయటకు వచ్చేసింది అనమాట.
వండుకొని తినచ్చు.
ఉప్పు అయితే అందుకే పెట్టేది. ఉప్పే కాకుండా ఉప్పు వేసుకుని ఒక్క నిమిషం మళ్ళీ రాదు సితారా, మర్చిపోతా సితారా.
అప్పుడు వండు
మజ్జిగలోనైనా సరే ఉప్పు పసుపు వేసుకుని నానేసుకుని పిండుకొని ఎండబెట్టుకుని అలా అయినా వేపుకోవచ్చండి. కాకపోతే మనం ఇప్పుడు అంత రిస్క్ చేయలేము, ఎందుకంటే మేము దాగతాకి వెళ్ళేము మజ్జిగ అనమాట. సాయంత్రం టైం అవుతుంది.
ఇది పోయి
మేమైతే అందరం కోతున్నా, మేమైతే అందరం తినేసామండి. అనిల్ అన్నం తినలేదనమాట. అనిల్ వేసేసరికి గబగబా ఈ కాకరకాయ కారం అయితే చేసేసేద్దాము. ఇదిగోండి ముక్కల్లో అయితే ఉప్పు అయితే పెట్టేసాను.
చిన్నది చిన్నది
వాళ్ళని చెట్టు, అక్కడ చెట్టు ఉంది కదా, ఆ చెట్టు దగ్గర ఏమన్నా కాకరకాయలు ఏమన్నా ఉన్నాయేమో మళ్ళీ వెళ్ళి చూసి రండి అంటే ముగ్గిపోయిన కాయ ఉందంట, తెచ్చుకుని తింటున్నారు. కాయ ముగ్గిపోయినా సరే వేస్ట్ చేయకుండా పడేసే పని లేదండి. చాలా అంటే చాలా బాగుంటుంది.
అవి బాగా వీలుగా ఉంటాయి.
ఎట్టా ఉంది నాన్న? ఏ బాగావు, ఇవి బాగా అంటండి, అవి బాగుంటాయి అంట. సరే అన్నీ పండించుకుందాం మరి, మొగ్గ వేసుకుందామా? మొగ్గ వేసుకుందాం.
మా దాంట్లో కారం వేసి వండుమా,
అమ్మా అమ్మ బాగా అన్నావుగా ఇప్పుడే.
బాగుంటా. దీంట్లో కారం వేయి, ఉప్పేసి సాల్ట్ వేసి వండు. వండి అప్పుడు తీయకూడదో తీయకూడదో చూడండి, తీయకూడదు.
సరే బాగుందా మీకు? మీ ఇద్దరు ఒకసారి హాయ్ చెప్పండి.
హాయ్
సీతారా ఇల్లు కలు వాళ్ళు అలా హాయ్ చెబుతున్నారు, తొందరగా వెళ్ళు.
హాయ్ హాయ్.
హాయ్. సరే ఇదిగోండి కాకరకాయలు అయితే ఊరేసాను కదా. ఈలోపు కాకరకాయలోకి నేను కారం అయితే సిద్ధం చేసుకుంటున్నానండి. దాంట్లో కావాల్సినవి ఎండుమిరగాయలు, నేనైతే తీసుకున్నాయి నా స్టైల్లో కదా నేను చేసేది. ఎండుమిర్చి, ధనియాలు, వెల్లుల్లి. నేను వెల్లుల్లి అయితే మేము ఇంట్లో అందరం ఎక్కువ తింటామండి, అందుకని వెల్లుల్లి. అందులో పిల్లలు కదా మంట ఉండకుండా ఉండాలి కాబట్టి కొంచెం అదిగాక టేస్ట్ కోసం పుట్నాలు, పల్లీలు అనమాట. ఇవి కూడా ఏమి వేయించట్లేదండి, ఇక గిల్లుకుని రోట్లో దంచుకుంటే ఇంకా బాగుంటుంది. కాదు ఇప్పుడు రోట్లో దంచే అంత టైం లేదండి, పొదుగుపోయింది. మళ్ళీ కొన్ని కొన్ని పనులు ఉన్నాయి కదా, అవన్నీ చేసుకోవాలి. అందుకని నేను మిక్సీ పట్టేసుకుంటున్నాను.
చాలా మంది
చాలామంది కూరలో కారం వాడతారు. కూరలో కారం కన్నా దీన్ని గుడికారం అంటారు మాకెళ్ళి. ఈ కారం అయితే ఇలా చేసుకుని వేసుకుంటేనే చాలా బాగుంటుంది టేస్ట్. ఈ కారం ఇలా వేసుకుంటేనే. మీరు కూడా ఇదే కారాన్ని ఇలానే ట్రై చేయండి, వేరేగా అలా కూరలో కారం ఏమి వాడమాకండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇదిగోండి నేను మిక్సీ జార్ కూడా తీసేసుకున్నాను, ఇందులో వేసేసుకున్నాను. కొద్ది కొద్దిగా నేను మిక్సీ పట్టుకుంటాను. ఇందాక చెప్పడం మర్చిపోయానండి, ఇందులో ఉప్పు కూడా వేసుకోవాలండి. ఎటు కాకరకాయ పట్టించాం కాబట్టి కొంచెం తక్కువగానే పట్టిద్ది, సాలిపోతే మళ్ళీ వేసుకోవచ్చు అనమాట.
చేత్ర ఉంది కదా, తక్కువైతే మళ్ళీ వేసుకోవచ్చు, కానీ ఎక్కువైతే మళ్ళీ మనం తీసుకోలేమని అందుకని కొంచెం తక్కువగానే వేసుకుందాం. కారం అయితే చిచి కారం అంటున్న పదార్థాలన్నీ ఇందాక చూపించాను కదా కావాల్సినవి, అవైతే నేను మిక్సీ పట్టేసాను. మిక్సీ పట్టంగా కారం అయితే ఎలా అయిందనమాట. ఇక కాకరకాయలు ఊరినాయో లేదో చూసి ఇక వంట అయితే మొదలు పెడతానండి. కాకరకాయలు అయితే ఏం లేదు, కాకరకాయలు అయితే ఉప్పులో నానబెట్టాను కదా, ఊరిపోయినాయండి. ఇదిగోండి కనబడుతుందా? బాగా చూపించు సిరి, చూపించా? ఇదిగోండి నీళ్ళు. ఇక వీటిని అయితే మనం బాగా పిండుకోవాలన్నమాట. వీటిని అయితే బాగా పిండుకోవాలండి. వీటిని పిండే ముందు ఒక మాట చెప్పాలండి మీకు. ఈ కాకరకాయలు అసలు స్పెషల్ ఏంటంటే టట్టడాయిం చేయగలుగుతూనే ఉండే. అందరూ కాకరకాయ వేయించుకుని ఫ్రై చేసుకుంటారు, అలా అయినా చేసుకోవచ్చు. కొంచెం నా స్టైల్ అన్నా కదా, కొంచెం స్టైల్ మార్చాను అనమాట. అందుకని ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కరివేపాకు కూడా నేను తీసుకుంటున్నానండి. ఇందాక చూపించలేదు నేను, తర్వాత చూపిద్దామని, అంటే సస్పెన్స్ లాగా లాస్ట్లో చేద్దామని చెప్పి నేను చెప్పలేదన్నమాట. అనిల్ గుంటూరు కారం ఆడియో ఫంక్షన్కి వెళ్ళొచ్చాడు కదా, అయ్యగారికి నిద్ర లేదనమాట. నిద్ర లేనందువల్ల నిద్రపోతున్నాడు. అందువల్ల గులాబ్ జామ్ చేయలేకపోయాను సిరి, సారీ సిరి, నైట్ అయిపోయింది, వీడియో రాదు సరిగా. రేపు హోటల్ అయిపోగానే చేసే వీడియో గులాబ్ జామ్, సరేనా అమ్మా? ఇటేతరా, ఎప్పుడు తెచ్చా?
కోసి అక్కడ నుంచి
ఇందాక ఎప్పుడో దేవులాడమంటే కాకరకాయలు ఇప్పుడు తెచ్చిందండి అనిసి. ఈసారి పులుసు చేసుకుందాం మనం, బెల్లం వేసుకుని అయితే పక్కన పెట్టేసేస్తున్నాను.
మేము కొంటే ఎతుకుతాం.
ఇక ఇప్పుడేం వద్దు, పొద్దుకుపోయింది. అలమాహం చెట్లు వెళ్ళి దీనిలో ఉన్న చేదు నీరు అంతా బయటకు వచ్చేసింది. ఇలా పిండుకుంటే. తింటావా? తాగుతావా కాకరకాయ రసం? అంటుంది సిరి. అనిల్ అయితే ఇప్పుడే నిద్రపోయి లేచాడు, నవ్వేస్తున్నాడు. కర్లపల్లిలో మొన్న మంచం ఇచ్చి వచ్చాం కదా, ఆ మంచం తీసుకురావడానికి అయితే బయలుదేరుతున్నాడు అనమాట. నేనైతే ఇగోండి ఇక్కడ ఉన్నాయి చూపించేసి ఒకసారి అన్నీ సిద్ధం చేసేసుకున్నాను. ఇక గబగబా ఫ్రై చేసేసి అన్నం కూడా వండేసానండి నేను ముందే, వేడి వేడిగా అన్నంలో వేసుకుని తినొచ్చు అని చెప్పానని. నూనె వేడెక్కితే ఇక మనం అయితే ఫ్రై చేసుకుని వేయించేసుకుని అంటే తినేయచ్చు.
ఈ రాసేతారు ఒక్కసారి నాన్న, ఇరా తల్లి, ఒక్కసారి చూడండి. చక్కగా స్నానం చేపిస్తే ఈ మొహం నిండా బట్టల నిండా మసి పూసేసుకుంది. నిన్నేమనాలి ఇప్పుడు చెప్పు? ఇప్పుడు నిప్పు కొరువు పెట్టి వాత వేయాలి కదా, తప్పు చేసావుగా మరి, అవునా కదా?
మంచి లక్కలు చేశారు తప్పు.
ఏం చేశారు కదా? ఏంది నువ్వు పొరలాడావుగా, స్నానం చేసినాక పొరలాడచ్చా?
మా బట్టలు సరిగ్గానే ఉండేగా.
మరి ఎందుకు పొరలాడా? మ్యాగీ గుడ్డ బ్యాటా?
బ్యాటు
బ్యాటేగా? ఆ చెప్పు మరి, గుడ్డ బ్యాటా?
గుడ్డు
ఇప్పుడే నువ్వు బ్యాట్ అన్నది.
అతను గుడ్డు తిను, బాగుందా గుడ్డు? గుడ్డు కాదు, గుడ్డ బిస్కెట్ లేదు మ్యాగీ నా దగ్గర.
బాగుంది.
తొందరగా ఉండి మాకలు అవుతుంది.
వండుతున్నాను నాన్న, అయిపోయింది. కాకరకాయలు అయితే బాగా ఫ్రై చేసుకోవాలండి. నూనెకి కొంచెం ఎడంగానే ఉండాలి. మీరు రామాకన్నా మీకు తప్పమంటే ఒకసారి. కాకరకాయలు అయితే వేగిపోయినాయండి, తీసేసుకుందాం వీటిని.
కెమెరామ్యాన్ జల్దీ ఫోకస్ కరో.
అర్థమైంది, వీడియో కొంచెం మార్పు వచ్చింది కదా అంటే అనిల్ తీస్తున్నాడని అర్థం అనమాట.
ఈయన పండినయా? పండినయా?
విత్తనాలు మొగ్గతాయి, ఏం కాదు విత్తనాలు.
హే హే ప్రభు, రెండు సార్లుగా తీసేసేవింది.
మరి కూసిన 2 సార్లు దిగ 10 సార్లు తెస్తాయి, ఏం పునుగులు అయ్యింది, వాయిల్ వాయిల్ తెస్తాయి. ఇప్పుడైతే ఈ నూనెలో మనం ఎన్ని వేగించుకోవాలంటే నూనె ఎక్కువైంది కాబట్టి నేను సరిపడా నూనె అయితే తీసుకుంటాను.
నేను పోవాలి కర్లపాలెం.
వచ్చేస్తాను. వేసా,
తీ
దోశ వేసావా?
పోసా, ఓ అనుకున్నాండి. ఉల్లిపాయలు అయితే ఏగుతూ ఉంటాయండి. మనం తయారు చేసుకున్నాం కదా కారం అయితే ఇందులో కలిపేసుకుందాం. ఈ కారాన్ని ఈ పొట్ల లోపల మనం ఇప్పుడు ఆపరేషన్ ఇందాక ఏదన్నాను మర్చిపోయాను, గుర్తు రావట్లే.
ఆపరేషన్.
ఆపరేషన్ అన్నా ఇప్పుడు ఈ పెడితే ఆపరేషన్ సక్సెస్ అయ్యిద్ది అనమాట.
కోఆపరేషన్. ఇందాక ఆపరేషన్, ఇప్పుడు కోఆపరేషన్.
లోపలికి వెళ్ళదు కదా అందుకని.
తాత కొట్టాడు. తాత నువ్వు తాత.
నేను బయలుదేరుతున్నా మరి.
ప్లేట్ ఎత్తరా నాన్న.
బయలుదేరుతున్నా.
ఉండు, నీకోసం గబగబా వండింది.
ఆకలి అయితే అవుతుంది కానీ దుబాయ్ మేస్త్రి ఉన్నాడు మళ్ళీ అక్కడ.
దుబాయ్ వెళ్ళిపోతారా?
అయ్యి ఉండిద్దేమో.
సరేలే, మీరు రండి నాన్న, మనం తినేసేద్దాం సరేనా? పిల్లలు అయితే అన్నం కోసం రెడీగా ఉన్నారండి. అనిల్ అయితే లేడు, కర్లపాలెం వెళ్తున్నాడు కదా. నేను పిల్లలకి అయితే అన్నం పెట్టేసేస్తున్నాను. మాకు ఇక్కడ కరెంట్ కూడా పోయిందండి. పిల్లలకి కదా కారం ఏమి వేయట్లేదు, ఈ కాయ ఉంది కదా, కాయ వేస్తున్నాను, సరిపోయిద్ది వాళ్ళకి. సరిగ్గా రండి అమ్మాయ్యా. ఇది సితార్ గాడికి. ఎలా ఉంది?
ఇలా ఉంది. మంచిళ్ళు మంచిళ్ళు.
మంచినీళ్ళ మంట పుట్టిందా? బాగుంది నాన్న, తినండి. కాకరకాయ కదండి, వేడి చేసిద్దని చెప్పానని వాళ్ళ కోసం నేను మధ్యాహ్నమే మజ్జిగను సబ్జా విత్తనాలు నానబెట్టేసాను. ఇక అన్నం తిన్న తర్వాత మళ్ళీ పడుకునేదాకా అయితే తాగుతారని చెప్పానని. సరేనా, తింటానండి. ఈ వీడియోకి అయితే ఇంతేనండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోకండి.
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Bye bye bye.
Bye bye.